నమస్తే అన్న, మీ పేరన్నా?
మనకేం భయం? నమస్తే, రామకృష్ణారెడ్డి.
రామకృష్ణారెడ్డి గారు. ఏంటన్నా ఏ విధంగా ఉంది జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన ఈ ఐదేళ్ల కాలంలో?
సూపర్గా తిరుగులేదు,
తిరుగులేదంటారు. గెలుస్తాడన్నా మరి ఈసారి
సుబ్బారావు
ఫుల్ ఫుల్ మెజార్టీతో.
ఫుల్ మెజారిటీతో? ఎందుకని గెలవాలంటారు?
ఎందుకనంటే ఇంతవరకు సీఎంలో ఎవరైనా ప్రతి గ్రామానికి సచివాలయం అని ఇన్ని ఆస్తులు ఏర్పాటు చేసిండ్రు.
ఆయన చేసిన
ఉమ్,
సీఎం పదవి పుట్టిన తర్వాత ఈ ఈ రకంగా పల్లెటూళ్ళకి ఒక వ్యవస్థ, ఆఫీసర్లు, మరి ఈ ఒక ఆస్తి,
ఉమ్, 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 బడి పిల్లలకి ఉమ్,
ప్రతి గ్రామానికి ఒక ఆస్తి తయారు చేసిండు.
ఉమ్.
అసలు ఇంకా అది చెప్పే ఎన్ని రకాలుగా ఆయన
ఓకే.
చెయ్యి పైకి
తిరుగులేకుండా గెలుతుడు.
మరి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత కేవలం రెడ్డి సామాజిక వర్గాన్ని వరకే పట్టించుకుంటున్నారు అనేసి అయితే టీడీపీ నాయకులు అయితే అంటున్నారు కదా.
ఎత్తగాకు.
నిజం చెప్పాలంటే రెడ్లనే పట్టించుకోవట్లేదు,
రెడ్లనే పట్టించుకోవట్లేదు అంటారు.
ఇది నిజం.
ఉమ్, ఇది వాస్ ఉమ్,
అయినా రెడ్లు సామాజిక వర్గం అటే చేస్తారు.
ఓకే. మరి చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఎవరిని పట్టించుకున్నారు? జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఎవరిని పట్టించుకుంటున్నారు?
చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు ఇంకా మొత్తం గ్రామ కమిటీలు అనేవి వాళ్ళు తిన్నే సరిపోయింది.
ఉమ్,
వేరే వాళ్ళని ఎవరు పట్టించుకున్నారు?
ఉమ్, ఉమ్,
ఎవరిని పట్టించుకోవట్లేదు.
అభివృద్ధి లేదు.
ఉమ్,
ఇప్పుడు ప్రతి ఒక్కరు ప్రతి ఇంటికి ప్రతి కుటుంబానికి ఎన్ని డబ్బులు వచ్చినా వాళ్ళకి అనుభవించిన వాళ్ళకి తెలుసు, అందరికీ తెలుసు.
ఉమ్, ఉమ్, ఉమ్. ఫైనల్గా జగన్మోహన్ రెడ్డి గారికి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకు సంబంధించి ఎన్ని స్థానాల దాకా వచ్చే అవకాశం ఉందని మీరు అనుకుంటున్నారు?
నూట నలభై కన్ఫామ్ బాయ్,
నూట నలభై కన్ఫామ్ అంటారు. Okay, thank you.
తిరుగులేదు.